Hello good morning.
Sir, good morning sir. Sir బాగున్నారు సార్? కృష్ణయ్య గారు సార్, నేను అడ్వకేట్ సాదిక్ మాట్లాడుతున్నాను సార్. సార్ ఏం లేదు సార్, మన ఆంధ్రప్రదేశ్లో ఒక పోస్ట్ బాగా వైరల్గా షేర్ చేస్తున్నారు సార్. దాంట్లో తమరికి jagan mohan Reddy గారు రాజ్యసభ ఇవ్వడం వెనకాల మీరు ఏదైతే 4% రిజర్వేషన్ వ్యతిరేకించినట్టు ముస్లిం రిజర్వేషన్ చెప్తున్నారు. కాకపోతే నేను ఫ్యాక్ట్స్ గమనిస్తే మాత్రం మీరు అపోజ్ చేసింది 4.5% సెంట్రల్ రిజర్వేషన్.
లేదు, దానికి సపోర్ట్ చేస్తాను నేను.
అవును సార్, అసెంబ్లీ స్పీచ్ చూశాను సార్ 2018-17 మీ అసెంబ్లీ స్పీచ్ లో కూడా మీరు ముస్లిం రిజర్వేషన్ ని బాగానే ప్రమోట్ చేశారు, స్వాగతిస్తున్నా అన్నారు.
అవును అవును అవును.
అయితే మరి ఇటువంటి వైరల్ పోస్ట్ కి మీ సమాధానం ఏమైనా ఉందా సార్?
అంటే వాళ్ళ కౌంటర్ ఇవ్వాలి, నేను అసెంబ్లీలో మాట్లాడింది చూపెట్టాలి.
అయితే నేను ఏమంటా అంటే సార్, ఎస్ఎల్పి మనం వేసాం కదా సార్ యూనియన్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా 2012 1 13లో, అది ఏంటి సార్ అసలు బేసిక్ గా అంటే మనం?
అది 25%లకి 4.5 5% 5% తగ్గించు.
ఓకే
అయితే అది సపరేట్గా వాళ్ళకి తగ్గించారు, అది చేయిస్తాం.
ఓకే, అయితే మనం ఎన్ని కేసెస్ వేస్తున్నాం సార్ తమ తరఫు నుంచి? అది ఎస్ఎల్పి ఒకటేనా ఇంకేమైనా వేస్తున్నాం సార్?
ఒకటే
ఒకటే.
ఇక్కడ రాజశేఖర రెడ్డి అప్పుడు సపోర్ట్ చేసిన,
అవునవును సార్, గుర్తుంది సార్.
సపరేట్ ఇచ్చినప్పుడు అప్పుడు చేయలేదు.
అవునవును సార్.
బీసీలు కట్ చేయొద్దు అంతే.
సార్ మీరు బీసీలకు ఛాంపియన్ సార్. మీరు 27ని 52% చేయమని అడిగారు తప్ప జనాభా దామాషా ప్రకారం మీరు ఎక్కడ కూడా ముస్లిం రిజర్వేషన్ వ్యతిరేకం మాట్లాడలే.
అంతే. లేదు లేదు
ఆ అంశం నాకు బాగా క్లియర్గా తెలుసు సార్. కాకపోతే సార్.
లేదు, మీరు అది బాగా వైరల్ చేయండి, నేను మాట్లాడేది.
మీరందరూ విన్నారు ఏ విధంగా అయితే ఆర్ కృష్ణయ్య గారు చాలా స్పష్టంగా తను 4% ముస్లిం రిజర్వేషన్కి కానీ ముస్లిం రిజర్వేషన్లు కల్పించడానికి కానీ ఎప్పుడు వ్యతిరేకం కాదని, స్వాగతించానని, ముస్లిం మైనార్టీలకు ఖచ్చితంగా వారు ఎదుగుదలకు, అభివృద్ధికి, సంక్షేమానికి అన్ని ప్రభుత్వాలు తోడ్పాటు చేయాలని, దానికి బీసీ సంఘం వారి తరపు నుంచి కూడా పూర్తి మద్దతు సహకారం ఉంటుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఈ దుష్ప్రచారాన్ని ప్రజల్లో తీసుకువెళ్లి సామాజిక మాధ్యమాలుగా ఏదైతే ఉన్నాయో వాటిలో ఖండించాలని తన తరఫు నుంచి ఇది ఒక ప్రకటనగా వారు చెప్పడం జరిగింది. నేను ఏ విధంగా అయితే మీ అందరికీ సామాజిక